Hi friends, welcome to our channel Telugu Muchata. Heroine Sai Pallavi గురించి తెలుగు ప్రేక్షకులకు సుపరిచితమే. తన సాహసమైన నటనతో అలాగే డాన్స్ తో ఎంతో మంది తెలుగు ప్రేక్షకులను సంపాదించుకున్నారు. ప్రేమం, ఫిదా, శ్యామ్ సింగ్ రాయ్, విరాట్ పర్వం, లవ్ స్టోరీ వంటి మరెన్నో సినిమాలు నటించి మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. అయితే సాయి పల్లవి ఇంట్లో త్వరలో పెళ్లి బాజాలు మోగనున్నాయి. సాయి పల్లవి చెల్లి నటి పూజా కన్నన్ నిశ్చితార్థం అంగరంగ వైభవంగా జరిగింది. అయితే చెల్లి నిశ్చితార్థ వేడుకలో సాయి పల్లవి డాన్స్ తో అదరగొట్టేశారు. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇది చూసిన ఆమె అభిమానులు ఫిదా అయిపోతున్నారు. ప్రియుడు వినీతతో త్వరలో ఏడడుగులు వేయబోతున్నారు. అయితే ప్రస్తుతం సాయి పల్లవి చెల్లి పూజా కన్నన్ నిశ్చితార్థ వేడుకకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఈ పిక్ చూసిన అభిమానులు క్యూట్ అంటూ కంగ్రాచులేషన్ చెప్తూ కామెంట్ చేస్తున్నారు. మరి దీనికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫోటోలను మీరు ఓ లుక్ వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.